సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామంలో అసలైన అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాలేదు అని బాధితులు లబోదిబం అంటున్నారు. అసలైన అర్హులకు ఇండ్లు ఇవ్వకుండా వారికి సంబంధించినటువంటి స్నేహితులకు, సంబంధికులకు ఇల్లు మంజూరు చేసుకున్నారు అని కనీసం నిల్వ నీడ లేకుండా ప్రెసిడెంట్ మీకు వచ్చింది అని వచ్చి తీసుకెళ్లాలని ఉదయం ఫోన్ చేశారని, తర్వాత ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్లి మీది లేదు అని చెప్పడంతో లబ్ధిదారుడు కంగుతిన్నాడు. దీనిపై మంత్రి పొన్నం స్పందించి అర్హులకే ఇండ్లు ఇవ్వాలని మంత్రి పొన్నం చెబుతున్నా కార్యకర్తలు మాత్రం అది పట్టించుకోవడం లేదు అని మంత్రి పేరును చెడగొడుతున్నారు అని వాపోతున్నారు.
బండి వాడే బండి వాడు గుంతలు జరపాలి కదా.
నా పేరు మేదిన ఆంజనేయులు, మా అమ్మ పేరు మేదిన లక్ష్మి. మాది సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్ విలేజ్. మాకు మొన్న మే ముప్పై తారీఖున ఇందిరమ్మ ఇల్లుల ప్రొసీడింగ్లు ఇస్తా అని గ్రామశాఖ కమిటీ చెప్పడం జరిగింది. తీరా అక్కడికి పోగా మాకు ఇల్లు రాలేదని చెప్పడం జరిగింది. మా ఊరిలో గ్రామ కమిటీ కొందరు వ్యక్తులు వాళ్ళ స్నేహితులకు, వాళ్ళ దగ్గర ఉండేటోళ్ళకి ఇల్లులను కేటాయించడం జరిగింది. మాకు ఇల్లు అడిగితే సెకండ్ లిస్ట్లో వస్తుంది, రేపు వస్తుంది, ప్రొసీడింగ్ తీసుకొస్తాం, రేపో మాపో ఇస్తాం, అక్కడ సిద్దిపేటలో పీడీ హౌస్లో ఆగిపోయినాయి అంటూ కళ్ళబొల్లిగా ముచ్చట్లు చెప్తుండ్రు. మాకు తప్పకుండా ఇల్లు కావాలి. మా ఇల్లు పరిస్థితి ఒకసారి చూడండి. ఇది మా ఇల్లు పరిస్థితి. గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి సమస్యనే జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా ఇలాంటి సమస్య మళ్ళీ ఎదురైంది.
మంత్రి గారేమో పొన్నం ప్రభాకర్ గారేమో అర్హులకే ఇల్లులు ఇవ్వాలని చెప్తున్నారు. కానీ గ్రామంలో చూసుకుంటే ఇలాంటి పరిస్థితి ఉంది. అర్హులకు పట్టించుకోవట్లేదు, వాళ్ళ దగ్గర వాళ్ళకే ఇస్తున్నారు. మాకు తప్పకుండా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వారి చొరవతోని మాకు ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను.